దేవుని స్తోత్రం. ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుడైన యెహోవా మన పూర్వీకుల ద్వారా, ఆత్మ సంబంధమైన పూర్వీకుల ద్వారా మనకు బయలుపరిచిన జ్ఞానాంశములను ఆయన మన యొక్క జీవమునకు కావలసిన ఆహారమును వారి ద్వారా మనకు అందించారు. రాజులు ఉన్నారు, ప్రవక్తలు ఉన్నారు, న్యాయాధిపతులు ఉన్నారు. దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చిన ఆత్మ సంబంధమైన సేవకులు ఉన్నారు. కనుక వీరి ద్వారా దేవుడు మనకు బయలుపరిచిన వాటన్నిటి ప్రకారం మనం నడుచుకోవాలి. ఇక్కడ మలాఖీ గ్రంథంలో ఒక మాట చదువుదాం చూడండి. 2వ అధ్యాయము 5వ వచనం నుండి మనం చదువుకుందాం.
నేను చేసిన
నేను చేసిన నిబంధన వారి జీవమునకును సమాధానమునకును కారణమాయెను.
వారి జీవనం సమాధానం భయభక్తులు
భయభక్తులు పుట్టించుటకై నేను వాటిని వారికిచ్చితిని గనుక వారు నా యందు భయభక్తులు కలిగి నా నామము విషయంలో భయము గలవారై సత్యము గల ధర్మశాస్త్రము బోధించుచు దుర్బోధన ఏమాత్రము చేయక సమాధానమును బట్టి యథార్థతను బట్టి నన్ను అనుసరించి నడుచుకుని వారై దోషము నుండి అనేకులను త్రిప్పిరి.
నేను వాటిని వారికి ఇచ్చి వారు నా యందు నా నామము భయం గల సత్యముగా దుర్బోధనేమో సమాధానం బట్టి యథార్థతను బట్టి నన్ను అనుసరించి వారై దోషము నుండి అనేకులను యాజకులు సైన్యములకు
యాజకులు సైన్యములకు అధిపతియగు యెహోవా దూతలు గనుక జనులు వారి నోట ధర్మశాస్త్ర విధులను నేర్చుకుందురు.
జనులు వారి వారు జ్ఞానం.
వారి జ్ఞానమును బట్టి బోధింపవలెను.
అయితే మీరు
వారి జ్ఞానమును బట్టి బోధింపవలెను.
అయితే మీరు.
కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యందు భయభక్తులు కలిగి దేవుడు ఏది చెప్తే అదే చెయ్యాలి. యేసు ప్రభు దేవుని యందు భయభక్తులు కలిగి యేసు ప్రభు చక్కగా నడుచుకున్నాడు. దేవుడు ఏదైతే బయలుపరిచాడో మోషే ద్వారా, అలాగే దావీదు నడుచుకున్నాడు, సొలొమోను కూడా నడుచుకున్నాడు. అలాగే ప్రేమ దేవుని బిడ్డలారా, జెకర్యా ప్రవక్త కూడా అన్ని జనులు కూడా వచ్చి ఈ పండుగను ఆచరించాలని చెప్తున్నాడు. దేవుడు ఒక్కొక్క ప్రవక్త ద్వారా దేవుడు తన ఉద్దేశాన్ని బయలుపరిచాడు. ఇక్కడ మలాకీ గ్రంథంలో ప్రియమైన దేవుని బిడ్డలారా, నేను చేసిన నిబంధన వారి జీవమునకును సమాధానమునకును కారణమాయెను. భయభక్తులు పుట్టించుటకై నేను వాటిని వారికి ఇచ్చి తిని గనుక వారు నా యందు భయభక్తులు కలిగి నా నామము విషయంలో భయము గలవారై సత్యము గల ధర్మశాస్త్రము బోధించుచు దుర్బోధన ఏమాత్రము చేయక సమాధానమును బట్టి యథార్థతను బట్టి నన్ను అనుసరించి నడుచుకుని వారై దోషము నుండి అనేకులను త్రిప్పిరి. యాజకులు సైన్యములకు అధిపతియగు యెహోవా దూతలు గనుక జనులు వారి నోట ధర్మశాస్త్ర విధులను నేర్చుకుందురు. వారు జ్ఞానమును బట్టి బోధింపవలెను. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, జ్ఞానమును బట్టి బోధించాలంట. ధర్మశాస్త్రములో దేవుడు ఇచ్చి ఉన్నాడు. ఆ ధర్మశాస్త్ర విధులను బట్టే బోధించాలి. దుర్బోధన ఏమాత్రమో చేయకూడదు. కనుక దేవుడు యెహోవా, అందుకే ఇక్కడ మలాకీ గ్రంథంలోనే ఒక మాట మనం చదువుకుందాం. 1వ అధ్యాయము 6వ వచనం చదువుకుందాం.
కుమారుడు తన తండ్రిని
కుమారుడు తన తండ్రిని గణపరచును కదా, దాసుడు తన యజమాని గణపరచును కదా, నా నామమున నిర్లక్ష్య పెట్టు యాజకులారా, నేను తండ్రినైతే నాకు రావాల్సిన ఘనత ఏమాయను?
దాసుడు తన యజమాని నా నామము నేను తండ్రి నాకు రావాల్సిన నేను యజమాని నాకు భయపడు
నేను యజమానునైతే నాకు భయపడువాడు ఎక్కడ ఉన్నాడు అని సైన్యములకు అధిపతియగు యెహోవా మిమ్మడుగగా, ఏమి చేసి నీ నామమున నిర్లక్ష్య పెట్టుమని మీరందరూ.
అని ఆయన ఏమి చేసి
చాలు ప్రేమ దేవుని బిడ్డలారా, ఏమి చేసి నీ నామమున నిర్లక్ష్య పెట్టామంటారు. మరి పండగలయ్యి, విశ్రాంతి దినమేది, అమావాస్యలయ్యి, నియామక కాలములయ్యి, అబ్రహాము, ఇస్సాకు, యాకోబులు వాళ్ళు మందసము, ప్రేమ దేవుని బిడ్డలారా, వారు గుడారం వేసుకొని అక్కడ ప్రార్థన చేశారు, యెహోవాకి ప్రార్థన చేశారు. వారు అబ్రహాము, ఇస్సాకు నాకు పాలు విడిచినప్పుడు గొప్ప విందు చేశాడు. కనుక 40 దినాలు సంతాప దినాలు, 40 దినాలు చనిపోయిన మనిషికి 40 దినాలు సంతాప దినాలు. అవి యాకోబులో ఉన్నాయి, అవి యేసు ప్రభులో కూడా ఉన్నాయి. మన నా నామం ఎందుకు నువ్వు నిర్లక్ష్య పెడుతున్నావు? నా ధర్మశాస్త్రాన్ని ఎందుకు దుర్బోధ ఎందుకు బోధిస్తున్నారు? నా ధర్మశాస్త్రాన్ని పాడు చేసి. కనుక దేవుని యొక్క ఉగ్రత, దేవుని యొక్క కోపము ఆయన ప్రజల మీదే ఉందంట. ఇప్పుడు చూడండి, మనకు లేఖనాల్లో బయలుపరచబడుతూ ఉంది. ఖడ్గమా నా కాపర్ల మీద పడుము, లేఖనాల్లో మనం చూద్దాం. చూడండి, దేవునికి ఎంత కోపం వస్తుందంటే, అంటే ఆయన క్రమములో ధర్మశాస్త్రాన్ని కొట్టివేసి వారికి ఇష్టమైన త్రోవల్లో వాళ్ళు నడుచుకుంటూ ఇదే ఘనత ఇదే గొప్ప అని చెప్పుకుంటున్నారంట. అందుకని దేవుడైన యెహోవా లేఖనాల్లో మనకి చక్కగా బయలుపరుస్తూ ఉన్నారు. జెకర్యా గ్రంథము 13వ అధ్యాయము 7వ వచనం మనం చదువుకుందాం.
ఖడ్గమా నా గొర్రెల
ఖడ్గమా నా గొర్రెల కాపర్ల మీదను నా సహకారి మీదను పడుము, ఇదే సైన్యములకు అధిపతి యెహోవా వాక్కు.
నా సహకారి మీద ఇదే సైన్యములకు గొర్రెలు చెదిరిపో కాపరిని
గొర్రెలు చెదిరిపోవునట్లు కాపర్ని హతము చేయుము,
చిన్నవారి మీద
చిన్నవారి మీద నేను నా హస్తము నుంచుదును.
నేను నా ఇదే యెహోవా వాక్కు.
చిన్నవారంటే ఏంటి? ఎన్నిక లేని వారు. జ్ఞానులకు జ్ఞానము మరుగు చేసి పసి బాలులకు నీ జ్ఞానం ఇచ్చినందుకు నిన్ను స్తుతించుచున్నాను తండ్రి అన్నాడు యేసు. అంటే మనం సేవకులుగా ఎన్నిక చేయబడతల్లా, మనుషుల మెప్పు మనకొద్దు, మనుషుల ఘనత మనకొద్దు. ధర్మశాస్త్రాన్ని కొట్టివేసి మన ఇష్టమైన మార్గాల్లో మనం నడవకూడదు. ధర్మశాస్త్రాన్ని కొట్టివేసి ఇష్టమైన మార్గాల్లో నడిచేవారే పెద్ద ఘనమైన వాడు. అందుకే ఇక్కడ ఏమంటున్నాడో చూసారా? చిన్నవారి మీద నేను నా హస్తముంచుదును, ఇదే యెహోవా వాక్కు.
ఇదే యెహోవా
దేశమంతటా జనులలో రెండు భాగముల వారు తెగవేయబడి చత్తురు, మూడవ భాగము వారు శేషింతురు.
వారు తెగవేయబడి మూడవ శేష ఆ మూడవ
ఆ మూడవ భాగమును నేను అగ్నిలో నుండి వెండిని తీసి శుద్ధపరిచినట్లు శుద్ధపరుతును, బంగారమును శోధించినట్లు వారిని శోధింతును.
శుద్ధపరిచినట్టు కోరుతును. బంగారం వారిని వారు నా
వారు నా నామమును బట్టి మొరపెట్టగా నేను వారి మొరను ఆలకింతును.
నేను మీరు నా జనులు
మీరు నా జనులని నేను చెప్పుదును, యెహోవా మా దేవుడని వారు చెప్పుకుందురు.
యెహోవా
ఈ పండుగలే గాని, విశ్రాంతినే గాని, అమావాస్యలే గాని, దేవుడిచ్చిన నియామక కాలములే కానీ, ఒక మనిషి పుట్టిన తర్వాత ఒక మనిషి చనిపోయే వరకు దేవుని క్రమంలోనే నడవాలి. అది ధర్మశాస్త్రంలోనే రాయబడి ఉన్నది. ఆ ధర్మశాస్త్రం నువ్వు కొట్టివేసావంటే నువ్వు అబద్ధ ప్రవక్త, అబద్ధ బోధకుడు. అందుకే ఖడ్గమా నా గొర్రెల కాపరుల మీద పడమంటున్నాడు.
ఈ పండుగను ఆచరించడానికి పవిత్రమైన పెదవులు కావాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, జ్ఞానులకు జ్ఞానము మరుగు చేసి పసి బాలురకు నీ జ్ఞానం ఇచ్చినందుకు నిన్ను స్తుతించుచున్నాను అన్నాడు యేసు ప్రభు. చూసారా, యేసు ప్రభే స్తుతిస్తా ఉన్నాడు. అందుకే ఇరుకు ద్వారములో ప్రవేశించేవారు కొద్ది మంది. విశాల మార్గము, నాశనమునకు పోవు మార్గము, అనేకులు ఆ యొక్క మార్గంలోకి ప్రవేశిస్తారు. విశాల మార్గంలోకి వెళ్ళేది నాశనమునకు పోవు మార్గము. కనుక అందుకే ఇరుకు ద్వారములో ప్రవేశించేవారు కొద్ది మంది. ఇరుకులో ఉండి నేను ప్రార్థన చేస్తున్నాను అంటున్నాడు దావీదు. దావీదు ఈ పండుగలన్నీ చేస్తున్నాడు. విశ్రాంతినేమి, అమావాస్యలేమి, ఈ పండుగలన్నీ చక్కగా 3 పండుగలు చక్కగా ఆచరించి దేవుడిచ్చిన నియామక కాలములన్నీ కూడా చక్కగా నెరవేర్చాడు. ధర్మశాస్త్రంలో మోషే ఏ విధంగా చక్కగా బయలుపరిచారో, మోషే ద్వారా దేవుడు ఏ విధంగా ఆయన మార్గములన్నీ మోషేకి ఎలా చూపించారో ఆ మార్గములన్నిట్లో వీరు మోషే ద్వారా బయలుపరిచిన మార్గములన్నిట్లో నడుచుకున్నారు. అందుకే వారు ప్రియమైన దేవుని బిడ్డలారా, దావీదుకి పరలోకపు తాళపు చెవి, పరలోక రాజ్యానికి వాసులవటానికి దావీదు దగ్గరకు వస్తే ఆ తాళపు చెవి, వాక్యమైన తాళపు చెవి దావీదు ఇస్తాడు. ఈ వాక్యమైన తాళపు చెవి యేసు ప్రభు కలిగి ఉన్నాడు. యేసు ప్రభుకి వచ్చేసింది దావీదు దగ్గర నుండి. దావీదు నుంచి వచ్చిన నీతి చిగురు యేసు. దేవుని పని నమ్మకంగా చేయాలి. దుర్బోధన బోధించకుండా ధర్మశాస్త్రంలో ఉన్న నీతిని మనము చక్కగా దేవుడి నీతిని తన దాసుల ద్వారా ఆత్మ సంబంధమైన మరి తన దాసుల ద్వారా బయలుపరిచారు కనుక, తన సేవకుల ద్వారా బయలుపరిచారు కనుక వాటి ప్రకారమే మనం నడుచుకోవాలి. కానీ మన ఇష్టమైన మార్గాల్లో మనం ఇష్టమైన త్రోవల్లో ఏర్పాటు చేసుకొని ఇది దేవుని పని, ఇదే దేవుని సేవ అనకూడదు. దేవుడు ఎవరో తెలియట్లా, దేవుడు ఎవరో తెలియట్లా. ఇప్పుడు లోకమంతా కూడా దేవుడు ఎవరు లోకమంతటికి. ప్రేమ దేవుని బిడ్డలారా, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. ఇదిగో ఈ జనులకి వీరు నా జనులై ఉంటారు, వీరికి నేను దేవుడినై ఉంటాను. మన దేవుడైన యెహోవా అని వారు చక్కగా నన్ను సేవిస్తారు. కనుక నీవు నేను మనందరం కూడా ప్రేమ దేవుని బిడ్డలారా, అన్ని జనులు కూడా జెకర్యా ప్రవక్త 14వ అధ్యాయంలో అన్ని జనులు కూడా ఈ పండుగను ఆచరించాలి. అన్ని జనులు అంటే ఐగుప్తీయులంటే అన్ని జనులు విగ్రహారాధికులు. వీరు పర్ణశాలల పండుగకి రాకపోతే, ఆచరించకపోతే వాళ్ళ మీద ఆశీర్వాదం లేదంట, దేవుని ఆశీర్వాదము. వారు ఆయన నియమించిన తెగులతో ముత్తుతానని లేఖనాల్లో వ్రాయబడి ఉన్నది. కనుక నీవు నేను మనందరం కూడా ప్రవక్తలు ఏ విధంగా బయలుపరిచారు? దేవుడు తన ఆత్మ సంబంధమైన ప్రవక్తల ద్వారా మనకు బయలుపరిచిన ధర్మశాస్త్రంలో నీతిని మనం నెరవేర్చి, మనమందరం కూడా నిత్య జీవమునకు వారసులగునట్లుగా మనమందరం కూడా సిద్ధపడి అనేక మందిని సిద్ధపరచుకుందాం. దేవుడు తన వాక్యము దీవించునుగాక. ఆమేన్, ఆమేన్.